Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా పథకాన్ని ఈ రోజున వచ్చేసి అమలు అయితే చేయడం అయితే జరిగింది కదా. సో మొత్తానికి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంఖ్య డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మన తెలంగాణలో ఈ రోజున వచ్చేసి ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే గతంలో వచ్చేసి యాసంగి పంట మధ్యలో ఆపేశారు కదా, వాటికి సంబంధించిన డబ్బులు ఇస్తారా లేదంటే వాటిలో ఇవ్వరని చాలామంది మన రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో రైతు భరోసా గురించి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే గతంలో ఉన్న పథకం ఇప్పుడు ఏమైంది, దాని పరిస్థితి అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు 6,000 లేదా 7,500 రూపాయలు అని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తే వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే అదిరిపోయే శుభవార్త చెప్తూ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వెంటనే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగిందండి. అది కూడా మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంఖ్య వానాకాలం ఏదైతే పంటలు అయితే వేస్తున్నారో మన రైతులు వాళ్ళందరి కోసం వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే గతంలో వచ్చేసి ఏదైతే బోనస్ కూడా చెప్పారో ఆ బోనస్ గురించి కూడా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. చాలామంది మన రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ప్రారంభించిన తర్వాత కొంతమందికి అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. జనవరి 27వ తారీఖు నుంచి మార్చి నెలలో కొంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. దానిపైన వచ్చేసి కొంత డబ్బులు అనేది ఆపేయడం అయితే జరిగింది. దానికి గల కారణాలు ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని గతంలో కొన్ని రోజులు ఆపేయడం అయితే జరిగింది. మళ్ళీ దాని అయితే స్టార్ట్ చేశారు కాబట్టి మే 25వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయండి. అప్పటి నుంచి మన తెలంగాణలో ప్రతి గ్రామంలో అని ప్రతి జిల్లాలో 4 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ఎంతో కొంతవరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళకైతే కొంచెం డబ్బులు అనేది లేట్ అవ్వడం అయితే జరిగింది. 6 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అస్సలు అయితే రాలేదు. వాళ్ళకి ఇస్తారా ఇవ్వరంటే వాళ్ళు కూడా అయితే ఇస్తారట. ఇప్పుడు మనకు వానాకాలానికి అలాగే యాసంగి పంట ఏదైతే ఉందో రెండు పంటకి వాళ్ళైతే కలిపి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారు. అలాగే గతంలో ఎవరైతే యాసంగి పంట కింద డబ్బులు అయితే పొంది ఉంటారో వాళ్ళకి మాత్రం కేవలం ఒక పంటకు మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఒక పంటకైతే ఆల్రెడీ ఇచ్చేసారు కాబట్టి వాళ్ళకైతే రాదంటున్నారు. అసలు ఎవరికైతే రాలేదో వాళ్ళకైతే ఎకరానికి 12,000 రూపాయలు చొప్పున జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే ధాన్యాల కొనుగోలు పైన వచ్చేసి మనకైతే 500 రూపాయల బోనస్ కూడా ఇప్పటి నుంచి అయితే ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందట. సో చాలా వరకు అయితే డబ్బులు రావేమో బోనస్ డబ్బులు అనుకున్నారు, ఆ డబ్బులు కూడా జమ అవుతున్నాయటండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.